ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నేను చాలా కృంగి ఉన్నాను. నా మొరకు చెవియొగ్గుము. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు. వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. మహోన్నతుడైన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీతిమంతులు ఎన్నిసార్లు కృంగినా వారు తండ్రి నిన్ను కలిగి ఉన్నారు కాబట్టి వారు బహుధైర్యాన్ని పొందుకుంటారు ప్రభువా. నిన్ను కలిగిన వారు ఏ కష్టం వచ్చినా ధైర్యాన్ని మాత్రం విడిచిపెట్టరు ప్రభువా. దేవా, వారు మీకు మొరపెడుతున్నారు, తప్పకుండా వారి యొక్క మొర మీరు వింటారు ప్రభువా. తండ్రి, ఎంతమంది బలిష్ఠులు వచ్చినప్పటికీ, ఎంతమంది బలవంతులు వచ్చినప్పటికీ తండ్రి, వారి చేతిలో నుండి మీరు విడిపించేవారై ఉన్నారు తండ్రి. మా పక్షాన మీరు యుద్ధము చేయగా మాకు విరోధి ఎవడు నా తండ్రి? మీకు వందనాలు. నీ బిడ్డలు కృంగిన చోటను మీరు లేవనెత్తండి. ఎక్కడ అవమానపరచబడ్డారో అక్కడెల్లా నీ బిడ్డలకు తల ఎత్తండి ప్రభువా. నాయన దేవా, వారికి ఉన్నటువంటి దిగులు, బాధ, వేదన తొలగించండి తండ్రి. మరలా తిరిగి ప్రభువా నీ బిడ్డలు నీ సన్నిధిలో నూతన ఉత్సాహముతో, నూతన బలముతో, నూతన శక్తితో మీరు వారి కొరకు చేసిన సిలువ యాగాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకు సాగగలిగేటువంటి శక్తిని, ధైర్యాన్ని నీ ప్రియబిడ్డలకు మీరు దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. వారి అవసరత, వారి అక్కరతలన్నీ తొలగించి తీసివేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.